Hi friends, good evening. Knowledge today topic ఇవాళ వచ్చేసానంటే ఏకోన వింశతి సంఖ్యలు గలవి. అంటే ఇవి పంతొమ్మిది సంఖ్యలు అనేవి ఎలా ఉంటాయి, అలాగే పద సంబంధ పదాలు అనమాట. ఇది వాటికి సంబంధించింది. అది నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఇది తెలియాలని చెప్పి. ఇందులో ఏకోన వింశతి దేవతా గణాలని ఫస్ట్ చూద్దాము. ఇవి అన్ని దేవతా గుణ గణాలు అనమాట. వీటి గురించి చూద్దాము. దేవతాగణ పద సంబంధములు ఇవన్నీ కూడా అమరులు, సిద్ధులు, సాధ్యులు, గరుడులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, విద్యాధరులు, మునిగణములు, భూతములు, పిశాచములు, రుద్రులు, ఉరగులు, తుషితులు, దైత్యులు, భాస్వరులు, గుహ్యాకులు, నరులు. ఇవన్నీ కూడా ఏకోన వింశతి దేవతాగణానికి చెందిన వాళ్ళు అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏకోన వింశతి అశ్వమేధ యాగకర్తలు, అంటే అశ్వమేధ యాగాన్ని చేసిన వాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా. ఇది కూడా చూద్దాము. దిలీపుడు, దశరథుడు, దుష్యంతుని పుత్రుడు, శ్రీరాముడు, భరతుడు, ధర్మరాజు, జనమేజయుడు, శార్వాతుడు, శతానీకుడు, అంబష్టుడు, యుధాశ్రేష్ఠి, విశ్వకర్మ, సుధాంసుడు, మరుత్తుడు, అంగుడు, దుర్ముఖుడు, ఆరాతి, పుష్యమిత్రుడు, వాతాపి అంటే చాళుక్య వంశీయుడు, ఎలకేసి అంటే రెండవ పులకేసి వంశానికి చెందిన వాళ్ళు అనమాట. ఇవి ఇవాల్టి ఏకోన వింశతి సంఖ్యలు గలవి, అంటే పంతొమ్మిది అనే సంఖ్యలు గలవన్నమాట. ఇవన్నీ కూడా ఇవి పద సంబంధ పదాలు అనమాట. ఇవి వాటికి సంబంధించినవి. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.